ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వ్యక్తికి ఒక స్నేహితుడు కావాలి. నీవెవరువైనా నీకు ఒక స్నేహితుడు అవసరం. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనం మాట్లాడుతుంది, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. నిజమైన స్నేహితుడు ఎటువంటి పరిస్థితుల్లో విడిచిపెట్టడు. నీవు విశ్వాసమైతే నీతో ప్రార్థన చేయటానికి నీకు ఒక ప్రార్థనాపూర్వకమైన స్నేహితుడు కావాలి. నీవు దైవ సేవకుడు అయితే నీ సేవలో నిన్ను బలపరచడానికి నీకు ఒక దైవ సేవకుడైన స్నేహితుడు కావాలి. నువ్వు ఆత్మీయుడివైతే ఆత్మీయ స్థితిలో నీ ఆత్మీయ ప్రయాణములో నిన్ను బలపరచటానికి నీకొక ఆత్మీయతలో లోతైన ఆత్మీయ స్థానములో ఉన్న స్నేహితుడు నీకు కావాలి. ఈ స్నేహం బైబిల్ గ్రంథంలో యోనాతాను దావీదుల మధ్య ఉన్న స్నేహం చాలా విలువైనదిగా మనకు కనబడుతుంది. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము నుండి రెండవ సమూయేలు గ్రంథం మొట్టమొదటి అధ్యాయం వరకు యోనాతాను దావీదుల మధ్య ఉన్న స్నేహములో ఉన్న త్యాగపూరితమైన ప్రేమ, ఆ త్యాగం, స్నేహము యొక్క విలువ మనకు కనబడుతుంది. యోనాతాను దావీదుని కాపాడడానికి తన తండ్రి అయిన సౌలు ఎదుటకు పోయి కూడా దావీదుని చంపవద్దని సెలవిచ్చిన సౌలు వినకపోయిన మీదట దావీదు దగ్గరికి వచ్చి మాట్లాడతాడు. దావీదు, నువ్వు వెళ్ళిపో. చూడండి వీరిద్దరి మధ్య ఉన్న స్నేహం. ఈ లోకములో మనకు నిజమైన స్నేహం ఎక్కడ దొరుకుతుందంటే కేవలం యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరే. ఆయనే నీకు నిజమైన స్నేహితుడు. నిత్యము నిన్ను విడువక ప్రేమించువాడు, నిన్ను విడిచిపెట్టక నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించువాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీ చెంత ఉండి నీకు ఆశ్రయము కలిగించువాడు.